Young tiger N T R, director Sukumar కాంబోలో తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ దేవర. ఈ సినిమా రెండు పార్ట్లుగా రాబోతుండగా పార్ట్ వన్ సెప్టెంబర్ ఇరవై ఏడున గ్రాండ్గా విడుదల కానుంది. షూటింగ్ దశలో ఉన్న ఈ చిత్రం గురించి ఏదో ఒక అప్డేట్ ఇస్తూ అభిమానుల్లో జోష్ నింపుతోంది మూవీ టీం. ఇక ఈ సినిమాతోనే బాలీవుడ్ బ్యూటీ జాన్వి కపూర్ టాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఈ అమ్మడు దేవర షూటింగ్ టైంను ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ఇదిలా ఉంటే తాజాగా జాన్వి తన ఫ్యాన్స్, ఫాలోవర్స్ కోసం ఇన్స్టాగ్రామ్లో ఓ ఇంట్రెస్టింగ్ విషయాన్ని పోస్ట్ చేసింది. ఆ పోస్ట్లో భాగంగా దేవరా షూటింగ్ బ్రేక్లో లంచ్ టైంలో పసందైన విందు భోజనం ఫోటోను అందరితో పంచుకుంది. డైనింగ్ టేబుల్పై బిర్యానీ, చికెన్ డిషెస్తో పాటు పలు శాకాహార వంటకాలున్న స్టిల్ షేర్ చేసింది. దేవర షూటింగ్ను ఇందుకే ప్రేమిస్తున్నానంటూ ఫైర్, లవ్ ఎమోజీలను క్యాప్షన్గా ఇచ్చింది. ప్రస్తుతం ఈ ఫోటో నెట్టింట వైరల్ అవుతుంది. కాగా ఇప్పటికే దేవర నుంచి విడుదలైన గ్లింప్స్తో పాటు ఫియర్ సాంగ్ కూడా మిలియన్ వ్యూస్తో సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఈ మూవీపై మరింత హైప్ పెంచుతుంది.